Nandamuri Balakrishna హీరోగా వాల్తేరు వీరయ్య దర్శకుడు బాబీ కొల్లా దర్శకత్వంలో ఓ సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. సితార ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక బాలకృష్ణ కెరియర్లో వన్ నాట్ నైన్ ఓ ప్రాజెక్ట్గా ఈ యొక్క చిత్రం తెరకెక్కుతూ ఉంది. ఇక ఈ యొక్క చిత్ర టైటిల్ అలాగే టీజర్ను విడుదల చేశారు మేకర్స్. కొద్ది రోజులుగా ప్రప ప్రచారంలో ఉన్న డాకు మహారాజ్ అనే టైటిల్ను ఫిక్స్ చేసి టీజర్ను వదిలింది చిత్రబృందం. ఇక ఈ యొక్క టీజర్ ఒక నిమిషం ముప్పై ఆరు సెకండ్ల నిడివిడి కలిగి ఉంది. ఈ కథ వెలుగుని పంచే దేవుళ్ళది కాదు, చీకటిని శాసించే రాక్షసులది కాదు, ఆ రాక్షసుల్ని ఆడించే రాముడిది కూడా కాదు. ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసిన ఒక రాజుది, గంటగొడ్డలు పట్టిన యమధర్మరాజుది, మరణాన్ని వణికించిన మహారాజుది అంటూ దర్శకుడు బాబీ వాయిస్ ఓవర్తో డాకు మహారాజుగా బాలయ్యను పరిచయం చేశారు. ఇక ఇందులో బాలయ్య లుక్ డిఫరెంట్గా ఉంది, బాగుంది కూడా. మొదటి రెండు గ్లింప్స్లు చూసి ఇది ఒక రెగ్యులర్ కమర్షియల్ మూవీ అయి ఉంటుందని అంతా అనుకున్నారు. కానీ పీరియాడిక్ టచ్ ఉన్న ఈ యొక్క మూవీ అని టీజర్ చూస్తుంటే అర్థమైపోతూ ఉంది. ఇక తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం చాలా అద్భుతంగా ఉందనే చెప్పాలి. ఇక టీజర్లో రిలీజ్ డేట్ను కూడా ప్రకటించారు చిత్రబృందం. వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున ఈ యొక్క సినిమా విడుదల కాబోతుందని స్పష్టం చేశారు. మొత్తానికి తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం మంచి రెస్పాన్స్ను అయితే సొంతం చేసుకుంది. ఇక టీజర్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన టాలీవుడ్ స్వీటీ Anushka Shetty తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే మీ ఎంట్రీ ఎలివేషన్స్ కానీ, మీరు చెప్పిన డాకు మహారాజా డైలాగ్ కానీ, అలాగే మీ ఎంట్రీ సీన్ కానీ, గుర్రపు స్వారీ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీ యొక్క యాక్షన్ సన్నివేశాలకు తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం వేరే లెవెల్లో ఉంది. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ Anushka Shetty చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.